Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే దేవా నాగవల్లిని నిలదీస్తూ ఉంటాడు. ఏంటి నాగవల్లి, అసలు ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు. ఆ మధుని చూస్తుంటే నాకెందుకో అనుమానంగా ఉంది. నేను కాలేజ్లో హాఫ్ టికెట్ మధుతో మాట్లాడడం చూశాను. నేను అడిగితే నా గురించే అడిగాడని మధు నాతో చెప్పింది. నా కంట పడకుండా భయపడేవాడు నా గురించి ఆ మధుతో ఎందుకు చెప్తాడు అంటే మధు అబద్ధం చెప్పింది. హాఫ్ టికెట్ గురించి అబద్ధం చెప్పాల్సిన అవసరం మధుకేముంది? అంటే మధునే చిన్నినా? మధునే చిన్ని అని నిజం తెలిసినా కూడా నువ్వు నా దగ్గర దాస్తున్నావా అని అనగానే నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, బావకి నిజం తెలిసేలా ఉందే అని టెన్షన్ పడుతూ ఉంటే, ఏంటి నాగవల్లి ఏం మాట్లాడవేంటి, ఆ మధునే చిన్ని కదా అని అనగానే, ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఆ మధు చిన్ని ఎందుకవుతుంది, కానే కాదు అని అనగానే, మరి నాతో మధు ఎందుకు అబద్ధం చెప్పుంటుంది అని అంటాడు. అయ్యో బావా, హాఫ్ టికెట్ బాలరాజు కోసం వెతుకుతున్నాడు. బాలరాజు ఎక్కడున్నాడో తెలుసుకోవడం కోసం మనల్ని ఫాలో అవుతూ వచ్చుంటాడు. అందుకే మధు హాఫ్ టికెట్ని అడిగితే నీకోసమే వచ్చానని చెప్పాడేమో. అక్కడ అంతే జరుగుంటుంది బావా. ఆ మధు చిన్ని ఎలా అవుతుంది చెప్పు, చిన్ని వాళ్ళ అమ్మ నాన్నల్ని మనం చూసాం కదా అని అనగానే, అవును నాగవల్లి, నువ్వు చెప్పేది కూడా నిజమే అయ్యుంటుంది. హాఫ్ టికెట్ ఆ బాలరాజు గారిని మన నుండి తప్పించుకో తప్పించడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నాడు. ఒక్క క్షణం ఆ మధునే చిన్ని ఏమోనని చాలా టెన్షన్ పడిపోయాను అని అనుకుంటూ ఉంటే ఇక నాగవల్లి, బావా ఆ మధుని చిన్ని ఈ నిజాన్ని నీ దగ్గర దాయక తప్పడం లేదు. ఆ మధునే చిన్ని అని తెలిసిన మరుక్షణం నువ్వు ఆ మధుని ప్రాణాలతో ఉండనివ్వవు. అప్పుడు నీ పొలిటికల్ కెరియర్కి చాలా మచ్చ వస్తుంది. అలా జరగకూడదు అంటే ఈ నిజాన్ని ఇంకొన్నాళ్ళు దాచిపెట్టాలి. ఆ మధుని నేనే హ్యాండిల్ చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక దేవా కూడా, అమ్మయ్యా ఆ మధుని చిన్ని ఏమోనని, ఆ విషయం నాగవల్లికి తెలిసేమోనని చాలా టెన్షన్ పడ్డాను. లేదు, ఆ చిన్ని ఎక్కడున్నా ముందు నాకే కనిపించాలి. నాగవల్లి కంట పడకుండా ఆ చిన్నిని పైకి పంపించాలి. లేకపోతే పార్వతిని చంపింది నేనే అన్న నిజం నాగవల్లికి తెలిసిపోతుంది. అలా తెలిసిపోతే ఇక నన్ను బ్రతకనివ్వదు అని దేవా కూడా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఇదిలా ఉండగా మరో పక్క మధు అయితే ఇంట్లో కూర్చొని ఈరోజు ప్రోగ్రాంలో జరిగిన విషయం గురించే గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. మ్యాడీ చిన్నిని ఎంతలా అపార్థం చేసుకుంటున్నాడు అని మధు చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ మధుకి కాల్ చేస్తాడు. మ్యాడీ నుండి కాల్ రాగానే మధు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు మ్యాడీ అని అంటుంది. మధు I'm sorry Madhu అని అనగానే, ఏంటి మ్యాడీ నాకెందుకు సారీ చెప్తున్నావు? అదే మధు, ఈరోజు ప్రోగ్రాంలో నాకు తెలియకుండా నేనే చాలా ఎమోషనల్ అయిపోయాను. చాలా ఆవేశంలో నువ్వే చిన్నివనుకొని నిన్ను ఎన్నో మాటలని బాధ పెట్టాను అని అంటూ ఉంటే మధు ఇక ఏడుస్తూ తన దుఃఖాన్ని దిగమింగుతూ ఉంటుంది. అయ్యో మ్యాడీ, నేనెందుకు ఫీల్ అవుతాను? నువ్వు తిట్టింది నన్ను కాదు కదా చిన్నీని అని అనగానే, అవును మధు, నేను చిన్నీని అలా అన్నాను, నా కోపం చిన్ని మీద. కానీ ఈరోజు అందరి ముందు నీ మీద చాలా కోప్పడి సీరియస్ అయ్యాను. నువ్వు కూడా చాలా బాధపడి ఉంటావు కదా, అందుకే సారీ చెప్పడానికి కాల్ చేశాను అని అనగానే, మ్యాడీ నేను ఆ విషయాన్ని అక్కడే మర్చిపోయాను. నీ కోపాన్ని నేను అర్థం చేసుకోగలను, నువ్వు కూడా మర్చిపో మ్యాడీ అని అనగానే, నాకు తెలుసు మధు, నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని, కానీ ఎందుకో ఒకసారి మాట్లాడాలని ఫోన్ చేశాను అని మ్యాడీ మాట్లాడి ఫోన్ కట్ చేస్తాడు. ఇక మధు అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఎలా మ్యాడీ, ఎలా నిన్ను నమ్మించాలి? మా అమ్మ ఏ తప్పు చేయలేదని నీ దగ్గర ఎలా నిరూపించాలి? స్వామి, నాకు మా అమ్మ నిర్దోషి అని నిరూపించే అవకాశం ఇవ్వు తండ్రి అని ఇక మధు దేవుణ్ణి మొక్కుకుంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే మధు ఎలాగైనా తన తల్లి నిర్దోషిని నిరూపించడం కోసం అన్ని ప్రయత్నాలు చేయడానికి బయటికి వెళ్తుంది. అప్పుడే ఇక మధు వాళ్ళ ఇంటి పక్కనే ఏదో చిన్న పనుండడంతో చందు అక్కడికి వస్తాడు. అక్కడికి వచ్చి పని చూసుకొని వెళ్తూ ఉంటే, అరే మన మధు ఇల్లు ఇక్కడే కదా, ఒకసారి వెళ్ళి తనని కలిసి మాట్లాడి వద్దాం. మధు చాలాసార్లు మా ఇంటికి వచ్చింది, తనింటికి వెళ్ళి ఒకసారి కలిసి వద్దాం అని చందు మధు వాళ్ళ ఇంటికే వెళ్తాడు. చందు ఇంటికి వెళ్ళేసరికే మధు ఇంట్లో ఉండదు, రూప మాత్రమే ఇంట్లో ఉంటుంది. గుమ్మంలో నిల్చుని మధు మధు అని పిలుస్తూ ఉంటాడు. అప్పుడే రూప అక్కడికి వచ్చి ఎవరు అని చూస్తుంది. చందుని చూసి ఎవరు బాబు నువ్వు అని అనగానే, నేను మధు ఫ్రెండ్ ఆంటీ, మధు ఇంట్లో లేదా అని అంటుంది. లేదు బాబు, లోపలికి రా, ఇప్పుడే ఏదో పనుందని బయటికి వెళ్ళింది.
అని అంటుంది. ఇక చందు అలాగా ఆంటీ, సరే నేను తర్వాత వస్తాను అని అంటూ ఉంటే బాబు కొన్ని మంచినీళ్ళు తీసుకుని వెళ్ళు అని అంటుంది. ఇక రూప కిచెన్లోకి వెళ్ళి మంచినీళ్ళు తీసుకురావడానికి వస్ వెళ్తుంది. ఇక చందు ఇల్లంతా కూడా చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఉంటే మధు చిన్నప్పటి ఫోటో ఇంట్లో కనిపిస్తుంది. అది చూసి చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఈ ఫోటో చిన్నిది కదా, చిన్ని ఫోటో ఈ ఇంట్లో ఉందేంటి, చిన్నికి వీళ్ళకి ఏంటి సంబంధం అని అనుకుంటూ ఉంటాడు. రూప మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తున్నా కూడా చందు మాత్రం ఫోటో వైపే చూస్తూ ఉంటాడు. బాబు మంచినీళ్ళు తీసుకో అని అనగానే ఇక చందు ఒక్కసారిగా తేరుకొని మంచినీళ్ళు తీసుకుంటాడు. ఆంటీ ఆ ఫోటోలో ఉన్నది అని అంటూ ఉంటే, ఓ తన ఆ ఫోటోలో ఉంది మా మధుయే బాబు, మధు పది సంవత్సరాలు ఉన్నప్పటి ఫోటో అని అనగానే చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటండి ఏమంటున్నారు మీరు, అది మధు ఫోటోనా అని అంటాడు. అవును బాబు, ఎందుకు అలా అడుగుతున్నావు అని అనగానే ఇక చందు ఏం లేదండి, అదేదో కొత్తగా కనిపిస్తే అడిగాను అంతే అని అంటాడు. ఇక చందు మంచినీళ్ళు తాగి నేను వస్తానండి, మధు వస్తే వచ్చి వెళ్ళానని చెప్పండి అని చందు బయటికి వస్తాడు. చందు ఒకచోట నిల్చొని ఇక షాక్ అయిపోయి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇదేంటి అంటే మధునే చిన్నియా, ఆ విషయం తెలిసి కూడా నాతో చెప్పడం లేదా అని చందు జరిగిన విషయాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మధు సత్యం బాబు హార్దికం రోజు ఇంటికి రావడం, సత్యం ఫోటో వైపే చూసి చాలా ఎమోషనల్ అవ్వడం, ఆ రోజు నుండి వాళ్ళింటికి పదే పదే వచ్చి మాట్లాడడం అవన్నీ గుర్తు చేసుకొని చందుకి అర్థమవుతుంది. ఎస్, చిన్నికి చిన్నికి మేమెవరో తెలుసు. ఆ రోజు నాన్న హార్దికానికి వచ్చి నాన్న ఫోటో వైపే చాలా ఎమోషనల్గా చూసింది. అంతేకాదు ఆ రోజు నుండి అప్పుడు ఇప్పుడు ఇంటికొచ్చి అమ్మని నన్ను కలిసి వెళ్తుండేది. దీనికి కారణం ఇదే కదా. మరి ఎందుకు చిన్ని నా దగ్గర ఈ నిజాన్ని దాచింది? నేనే చిన్నినని నాతో ఎందుకు చెప్పుకోలేకపోతుంది అని ఇక చందు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే మధుకి ఫోన్ చేస్తాడు. చందు నుండి ఫోన్ రాగానే ఇదేంటి చందు ఫోన్ చేస్తున్నాడు, ఏమై ఉంటుంది అని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు చందు అని అంటుంది. మధు నీతో మాట్లాడాలి అని అనగానే ఏ విషయం గురించి చందు అని అడుగుతుంది. ఇది ఫోన్లో చెప్పేది కాదు మధు, నీతో మాట్లాడాలి, వెంటనే రా అని ఫోన్ కట్ చేస్తాడు. ఇక మధు, ఇదేంటి చందు ఇంత అర్జెంటుగా నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడు అని మధు చందు చెప్పిన చోటుకే వెళ్తుంది. మధు వెళ్ళేసరికి చందు అక్కడే ఉండి చాలా ఆలోచిస్తూ ఉంటాడు. చందు అని మధు పిలవగానే చందు మధుని చూసి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. చిన్నప్పటి చిన్ని గుర్తుకు వస్తూ ఉంటుంది. చిన్నప్పుడు చిన్ని తను ఎంత స్నేహంగా ఉన్నారో అవన్నీ గుర్తు చేసుకొని ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక మధు చందు దగ్గరికి వచ్చి, ఏంటి చందు ఏం చూస్తున్నావు, నాతో ఏం మాట్లాడాలని ఇంత అర్జెంటుగా రమ్మని చెప్పావు అని అడుగుతుంది. ఇక చందు, ఎందుకు మధు, ఎందుకు నన్ను ఇంతలా మోసం చేశావు అని అనగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి చందు, నేను నిన్ను మోసం చేయడం ఏంటి, ఏం జరిగింది అని అడుగుతుంది. మధు, ఇంకా నన్ను మోసం చేయాలని చూడకు, నేను నీ కోసం ఎక్కడెక్కడో వెతికాను, కానీ నువ్వు నా కళ్ళ ముందే ఉన్నా కూడా నిజం చెప్పలేదు. ఎందుకు చిన్ని, ఎందుకు మమ్మల్ని ఇంతలా మోసం చేశావు అని చందు ఎమోషనల్ అవ్వడంతో మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, చందుకి ఈ నిజం ఎలా తెలిసింది, నేనే చిన్నినని చందుకి ఎవరు చెప్పారు అని టెన్షన్ పడుతూ ఉంటుంది. చందు, ఏం మాట్లాడుతున్నావు, నా పేరు మధు కదా, చిన్ని ఎవరు అని అనగానే మధు, ఇంకా నా దగ్గర దాచాలని చూడకు, నాకు నిజం మొత్తం తెలిసిపోయింది. ఇందాకే నేను మీ ఇంటికి వెళ్ళాను, అక్కడ చిన్నప్పటి నీ ఫోటో ఉంది. ఆ ఫోటో చూశాక నాకు మొత్తం అర్థమైంది, నువ్వు మధువి కాదు చిన్నివి అని. ఎందుకు చిన్ని నా దగ్గర ఈ నిజాన్ని దాచావు అని అనగానే ఇక మధు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చాలా ఎమోషనల్ అయిపోయి ఏడుస్తూ ఉంటుంది. చందు కూడా ఏడుస్తూ ఉంటాడు. మధు చందు దగ్గరికి వెళ్ళి చందు చేతులు పట్టుకొని, నన్ను క్షమించు చందు, నన్ను క్షమించు, నేనే చిన్నినని నువ్వు చందు అని నాకు తెలిసినా కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో నేనున్నాను అని ఏడుస్తూ ఉంటే, ఎందుకు మధు, ఎందుకు నన్ను పరాయి వాళ్ళ చూసావు, అసలు ఏం జరిగింది అని అనగానే మధు జరిగిన విషయం మొత్తం కూడా చందుతో చెప్తూ ఉంటుంది. మ్యాడీ ఎవరో కాదు చందు, చిన్నప్పటి మన బెస్ట్ ఫ్రెండ్ మహి, మహినే మ్యాడీ అని అనగానే ఇక చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మధు, ఏమంటున్నావు నువ్వు, మన కాలేజీలో చదివే మన ఫ్రెండ్ మ్యాడీ మహినా అని అంటూ ఉంటే, అవును చందు, ఆ విషయం కూడా నాకు కొన్ని రోజుల క్రితమే తెలిసింది.
అని అనగానే, అంటే మ్యాడీ ప్రేమించే చిన్నప్పటి అమ్మాయివి నేనే చందు అని అంటుంది. ఇక చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మధు, అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? మ్యాడీ నీకోసం పిచ్చి వల్ల వెతుకుతున్నాడు, ప్రాణంగా నిన్నే ప్రేమిస్తున్నాడు. అలాంటి మ్యాడీని ఎందుకు నువ్వు ఇంకా బాధ పెడుతున్నావు? నువ్వే చిన్నివని ఎందుకు చెప్పడం లేదు అని అనగానే ఇక మధు, ఎలా చెప్పమంటావు చందు, ఎలా చెప్పమంటావు? నువ్వు అనుకున్నట్టు మ్యాడీ నన్ను ఇంతకు ముందులా ప్రేమించట్లేదు. చిన్నిని ప్రాణంగా ప్రేమించే మ్యాడీ ఇప్పుడు చిన్నిని అసహించుకుంటున్నాడు అని అనగానే చందు షాక్ అయిపోతాడు. ఏంటి మధు, ఏమంటున్నావు నువ్వు? మ్యాడీ చిన్నిని అసహించుకోవడం ఏంటి అని అడుగుతూ అని అడుగుతాడు. అవును చందు, మ్యాడీ వాళ్ళ అమ్మని చంపింది మా అమ్మేనని గట్టిగా నమ్ముతున్నాడు. అందుకే మా అమ్మ వాళ్ళమ్మని చంపిందని అపోహపడి నన్ను అసహించుకుంటున్నాడు అని అనగానే చందు షాక్ అయిపోతాడు. ఏంటి మధు, ఏమంటున్నావు? అత్త మ్యాడీ వాళ్ళ అమ్మని చంపడం ఏంటి అని అంటూ ఉంటాడు. అవును చందు, అదే నిజమని, ఆ రోజు అమ్మ వాళ్ళమ్మని చంపిందని, ఆ నేరం రుజువై జైలుకు కూడా వెళ్ళిందని మ్యాడీకి ఎవరో చెప్పారు. అదే నిజమని నమ్మి నన్ను అసహించుకుంటున్నాడు అని అనగానే ఇక చందు, మధు నువ్వేం బాధపడకు, అత్త ఎలాంటిదో నాకు తెలుసు. కావేరీ అత్త చీమ కూడా అపకారం చేయదు. అలాంటి అత్త ఒక మనిషిని చంపడం ఏంటి? మ్యాడీకి తల్లి ప్రేమని దూరం చేయడం ఏంటి? లేదు మధు, ఇందులో ఏదో మోసం ఉంది. ఖచ్చితంగా అదేంటో కనిపెడదాం. మ్యాడీకి అత్త ఏ తప్పు చేయలేదని నిరూపించుదాం. నువ్వేం భయపడకు మధు అని ధైర్యం చెప్తూ ఉంటే, లేదు చందు, అలా నిరూపించడానికి కూడా మనకి ఎక్కువగా సమయం సమయం లేదు అని అంటూ ఉంటే, ఏంటి మధు ఏమంటున్నావు? అవును చందు, మ్యాడీ చిన్ని మీద కోపంతో తన మరదలు శ్రేయని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. వాళ్ళమ్మ నాన్నల సంతోషం కోసం మ్యాడీ ఇష్టం లేకపోయినా కూడా శ్రేయని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. శ్రేయతో పెళ్లి జరిగితే మ్యాడీ నాకు జీవితంలో దక్కడు. ఎలాగైనా శ్రేయ మ్యాడీలా పెళ్లి జరగకముందే అమ్మ నిర్దోషి అని మ్యాడీకి తెలిసేలా చెయ్యాలి అని అనగానే ఇక చందు షాక్ అయిపోతాడు. ఏంటి మధు ఏమంటున్నావు? మ్యాడీ శ్రేయాని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడా?
అవును చందు, త్వరలోనే ముహూర్తాలు కూడా పెట్టుకోబోతున్నారు. నేను ఎలాగైనా అమ్మ ఏ తప్పు చేయలేదని, నిర్దోష అమ్మ నిర్దోషి అని నిరూపించాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నాను. కానీ నాకు ఏ ఒక్క అవకాశం కూడా దొరకడం లేదు. అమ్మ ఏ తప్పు చేయలేదని ఒక్క క్లూ కూడా నాకు దొరకడం లేదు అని మధు ఏడుస్తూ ఉంటే, మధు నువ్వేం బాధపడకు, నీకు నేనున్నాను. ఇన్ని రోజులు నీలో నువ్వే నరకం అనుభవిస్తూ బాధపడ్డావు. ఇప్పుడు నీకు తోడుగా ఈ చందు ఉన్నాడు. ఇప్పుడు మనిద్దరం కష్టపడి ఎలాగైనా అత్త ఏ తప్పు చేయలేదని సాక్ష్యాలు సేకరించుదాం. అత్త నిర్దోషిత్వాన్ని నిరూపించడమే కాదు, అసలు నేరస్తులు ఎవరో బయటికి తీసి వాళ్ళని కటకటాల వెనక్కి పంపించేద్దాం అని అనగానే మధు చాలా ఎమోషనల్ అవుతుంది. చందు అని అంటూ ఉంటే నీకు నేనున్నాను చిన్ని అని ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక మధు చందు మాటలు విని చాలా ఎమోషనల్ అవుతుంది. చందు, దిక్కు తోచని స్థితిలో ఉన్న నాకు నువ్వు ధైర్యం చెప్తున్నావు, నేనున్నానంటూ నాకు ముందుకు వచ్చావు. Thank you Chandu, నీ స్నేహం ఉంటే నేను ఏదైనా చేయగలను. ఇప్పుడిప్పుడే నేను అనుకున్నది సాధించగలనని నాకు నమ్మకం కలుగుతుంది అని మధు ఎమోషనల్ అవుతూ ఉంటే చందు కూడా చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. మధు, మనిద్దరం ఎవరి ప్రయత్నాలు వాళ్ళం చేద్దాం. నువ్వొక పక్క నేనొక పక్క అత్త ఏ తప్పు చేయలేదని నిరూపించడం కోసం కష్టపడదాం. పద మధు, మనకి ఎక్కువగా టైం లేదు అని అనగానే ఇక మధు అలాగే చందు అని మధు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చందు కూడా ఆలోచిస్తూ ఉంటాడు, ఎలాగైనా మ్యాడీ శ్రేయాల పెళ్లి వరకు అత్త ఏ తప్పు చేయలేదని నిరూపించి చిన్నిని మహిని కలపాలి అని చందు అనుకుంటూ ఉంటాడు. ఇక తన స్కూటీ తీసుకొని రోడ్లపై తిరుగుతూ ఉంటాడు. ఏదైనా క్లూ దొరుకుతుందేమోనని ఇంతకుముందు కావేరి వాళ్ళు చిన్ని వాళ్ళు ఉన్న ప్లేస్కి వెళ్ళి వెతుకుతూ ఉంటాడు. కానీ ఎలాంటి క్లూ దొరకదు. అలా తిరుగుతూ ఉంటే అప్పుడే హాఫ్ టికెట్ అట్నుంచి వెళ్ళడం చూస్తాడు. హాఫ్ టికెట్ని చూసి చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. హాఫ్ టికెట్ కదా, హాఫ్ టికెట్ని కలిస్తే ఏదైనా నిజం తెలుస్తుంది అని హాఫ్ టికెట్ హాఫ్ టికెట్ అని హాఫ్ టికెట్ దగ్గరికి వెళ్తాడు. ఇక చందుని చూసి హాఫ్ టికెట్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఎవరితను నన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు, నేను ఎప్పుడు చూడలేదే, ఎవరి కుర్రాడు అని అనుకుంటూ ఉంటాడు. చందు హాఫ్ టికెట్ దగ్గరికి వెళ్ళి, హాఫ్ టికెట్ ఎలా ఉన్నావు, ఇన్ని రోజులు ఏమైపోయావు అని ఎగ్జైట్ అయిపోతూ ఉంటే హాఫ్ టికెట్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. బాబు నువ్వెవరో నాకు గుర్తుకు రావడం లేదు బాబు, ఎవరు నువ్వు అని అడుగుతాడు. అప్పుడు చందు, హాఫ్ టికెట్, నేను హాఫ్ టికెట్ చందుని, సత్యం బాబు కొడుకు సరళ వాళ్ళ అబ్బాయి చందుని అని అనగానే ఇక హాఫ్ టికెట్ ఒక్కసారిగా సంతోషపడతాడు. బాబు చందు నువ్వా అని చందు దగ్గరికి వెళ్ళి చందుతో ఆప్యాయంగా మాట్లాడుతూ ఉంటాడు. బాబు చందు ఎలా ఉన్నావు, మీ అమ్మ సరళ, మీ చెల్లె లోహిత ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటే మేమంతా బాగానే ఉన్నాం హాఫ్ టికెట్, నువ్వెలా ఉన్నావు అని అడుగుతాడు. ఏదో ఉన్నానులే చందు అని అంటాడు. ఇక చందు హాఫ్ టికెట్ ఇప్పుడు నీ సాయం కావాలి, నాకొక నిజం తెలియాలి అని అనగానే ఇక హాఫ్ టికెట్ ఏంటి ఏంటి చందు నీకేం సాయం చేయగలను అని అడుగుతాడు. అప్పుడు చందు అదే హాఫ్ టికెట్, అసలు మా అత్త జైలుకి వెళ్ళింది కదా, మహి వాళ్ళ అమ్మని చంపిన కేసులోనే మా అత్త జైలుకి వెళ్ళిందని అందరూ అనుకుంటున్నారు. అసలు ఏం జరిగింది హాఫ్ టికెట్? అత్త మహి వాళ్ళ అమ్మని చంపడం ఏంటి? అత్త ఎంత మంచిదో మనందరికీ తెలుసు కదా, అలాంటి అత్త హత్య చేయడం ఏంటి? నేను నమ్మను హాఫ్ టికెట్, ఇప్పుడు నిజం తెలుసుకోవాల్సిన టైం వచ్చింది, చెప్పు ప్లీజ్ హాఫ్ టికెట్, అసలు అత్తను ఎవరు ఆ నేరంలో ఇరికించారో చెప్పు హాఫ్ టికెట్ అని చందు హాఫ్ టికెట్ చేతులు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇక హాఫ్ టికెట్ చెప్తాను చందు, ఖచ్చితంగా చెప్తాను. కావేరీ వదిన ఎలాంటి తప్పు చేయదు. అలాంటి వదినని ఒక నీచుడు దుర్మార్గుడు కావాలనే కేసులో ఇరికించాడు అని అనగానే చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చెప్పు హాఫ్ టికెట్, ఎవరా నీచుడు అని అనగానే ఇక చందు ఇంకెవరు చందు, ఆ మహి వాళ్ళ నాన్న ఉన్నాడే దేవేంద్ర వర్మ, వాడే వాడే పార్వతమ్మని చంపి ఆ నేరాన్ని కావేరి వదిన పైన వేశాడు. సాక్ష్యాలు సృష్టించి వదిన్ని జైలుకి పంపించి శిక్ష అనుభవించేలా చేశాడు. వాణ్ణి ప్రాణాలతో ఉండనివ్వద్దు, కానీ సరైన అవకాశం దొరకడం లేదు చందు అని అనగానే చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి హాఫ్ టికెట్, ఏమంటున్నావు నువ్వు? అంటే మహి వాళ్ళ నాన్నే మహి వాళ్ళ అమ్మని చంపాడా, ఆ నేరాన్ని అత్తపైన వేశాడా అని అనగానే అవును బాబు, ఇదే నిజం. ఈ నిజాన్ని చిన్నికి కూడా చెప్పలేకపోయాను. ఈ నిజం నాకు రాజన్నకి తప్ప ఎవరికీ తెలీదు. నువ్వు ఇంతలా అడిగావు కాబట్టి నీతో చెప్పాను. రాజన్న బయటికి వచ్చేంత వరకు నువ్వు ఈ నిజాన్ని ఎవరితో చెప్పొద్దు చందు అని అనగానే ఇక చందు అలాగే హాఫ్ టికెట్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చందు పక్కకు వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి నమ్మలేకపోతున్నాను, దేవా అంకుల్ పైకి అంత మంచి వాళ్ళ ఉంటారు, అలాంటి మనిషి ఒక మనిషి ప్రాణాలు తీసి ఏ తప్పు చేయని అత్తని ఈ కేసులో ఇరికించాడు. ఇప్పుడు ఈ నిజం మ్యాడీకి ఎలా చెప్పాలి, చిన్నికి ఎలా చెప్పాలి? చెప్పకపోతే మధు మ్యాడీ ఇద్దరు శాశ్వతంగా విడిపోతారు.
చెప్తే మహి తట్టుకోలేడు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చందు ఆలోచిస్తూ ఉంటాడు. చూద్దాం, రాబోయే ఎపిసోడ్స్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.